అవును.
కాబట్టి మరి సంగీతం నేర్చుకుంటే పూర్తిగా నీ మెదడుని ఉపయోగించుకుంటాము.
చాలా
లెఫ్ట్ రైట్ ఇన్ఫరెన్సెస్ రెండూ కూడా ఏది ఎలా ఉపయోగించుకోవాలో విత్ గుడ్ అబ్నార్మల్ ఇంపల్సెస్. అణు అణువుని డెబ్బై రెండు వేల నాడులను స్పందింపజేయగలిగేటువంటిది, ప్రతిస్పందింపజేయగలిగేటువంటిది, ఉద్రేకం కలిగించేటువంటిది, నియంత్రించగలిగేటువంటిది ఒక సంగీతం మాత్రమే. గంట చదివే పిల్లాడు సంగీతం నేర్చుకుంటూ అంటే పావు గంట చదివితే చాలు, ఎలా కూర్చుని ఎలా చదవాలో ఏం చదవాలో నేర్పుతుంది నీకు.
కాన్సంట్రేషన్ ఎప్పుడు పెట్టాలి.
బుద్ధి ద్వారా మనసుని ఎట్లా కంట్రోల్ చేయాలో నేర్పుతుంది సంగీతం. కాబట్టి సంగీతం నేర్చుకుంటే ఎప్పుడూ మంచి మార్కులు వస్తాయి, దిక్కుమాలిన ఫస్ట్ ర్యాంకులు కాదు.
<chuckles> మంచి మార్క్.
తొంభై తొమ్మిది మార్కులు వచ్చి ఏం చేయాలమ్మా?
అవును.
డెబ్బై మార్కులు వచ్చిన వాడు ఇండస్ట్రీ పెడతాడు, తొంభై తొమ్మిది మార్కులు వచ్చిన వాడు చేతులు కట్టుకుని వాడి దగ్గర పనిచేస్తాడు.
పని చేస్తాడు.
అవునా కాదా? ఇది వాస్తవం, హండ్రెడ్ పర్సెంట్ ఇది
అవునండి. వాస్తవం. వాస్తవం. ఇప్పుడు చదువుతున్న చదువులకు చదువు ఒకటి, ఉద్యోగాలు ఒకటి అవుతున్నాయి.
అంతే.
అలాగే బాగా చదువుకొని పుస్తకాల పురుగైన వాడు ఖచ్చితంగా చేతులు కట్టుకొని ఇంకొకరి దగ్గర నిలబడాల్సిందే. చాలా మట్టుకు ఇప్పుడు అది చూస్తున్నాం మనం.
సారం ఏం తెలిసింది మీకు?
అంటే జ్ఞానం ఉన్న అవును.
సారమే ఉండాలి.
అవును.
నలభై మార్కులు వచ్చినా తప్పేం లేదు.
ఆ!
నేను నా కొడుక్కి కూడా అదే చెప్తాను, నా కూతురికి కూడా అదే చెప్తాను.
హ్మ్.
నేను తొంభైలు తొంభై తొమ్మిదిలు అవసరం లేదు,
హ్మ్. హ్మ్.
జ్ఞానాన్ని సముపార్జన చెయ్యండి.
హ్మ్.
అది తెలుసుకుంటే, అంటే నువ్వు ఈ తెలుసుకున్న విషయాన్ని నలుగురికి చెప్పగలిగేటువంటి స్థాయిలో ఉంటే నీ జీవితం పండిపోతుంది.
చెప్పగలిగేది.
నువ్వు ఎక్కడున్నా తిండికి బట్టకి గౌరవానికి లోటు ఉండదు.
అంతే గదండీ.
జ్ఞానాదేవతు కైవల్యం అంతే.
అద్భుతమైన మాటలు.
అంతేగాని
అసలిప్పుడు సమాజానికి ఏం కావాలో తెలియట్లేదు ఫస్ట్.
ముక్కును పట్టేయడం, చీదేయడం, అక్కడ ఉమ్మేసేయడం, పుక్కెడ పట్టడం, ఉమ్మేసేయడం, అదే తప్ప సంగీతం నేర్చుకున్నంత మాత్రాన ఐక్యూ పెరుగుతుంది, తర్వాత ఆలోచన విధానం మారుతుంది, సలక్షణములు సంపూర్ణంగా రావడానికి సోపానం ఇది, నిచ్చెన ఇది.
హ్మ్. హ్మ్. ఆ! అవునండి. హ్మ్. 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 హ్మ్.
అయితే నేర్చుకోకపోతే రావా అండి? ఉంటారు ఎక్కడో కొందరు. అది ఈ లౌకిక విద్య దీనితో ముడివేస్తే, సంగీతంతో అలౌకిక విద్యతో ముడివేస్తే అద్భుతంగా రాణిస్తాడు. ఉద్యోగం రాలేదని బాధపడ్డు, ఎంటర్ప్రెన్యూర్గా మారతాడు. వాడెవడో ఉద్యోగం వేరే వీధిలో వేరుశనక్కాయలు తినుకుంటూ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వలేదు, స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వలేదు అనడు.
అసలు గవర్నమెంట్ ఉద్యోగాల కోసం చాలా మంది గూడా వా ఏజ్ గూడా అయిపోతుంటది. కానీ దాని మీదనే పట్టుకొనుంటారు. ఆ సమయంలో నువ్వు ఇంకేదైనా ఆలోచించి చేసుకున్నట్టయితే ఈ జీవిత కాలాన్ని మనం తీసుకురాలేం.
మా
అది వ్యర్థమైపోతుంది తప్పితే ఆ దాన్ని ఇంకెక్కడైనా మనం ఉపయోగించుకున్నట్లయితే.
ఈ పాయింట్లో మా గురువుగారు మంచి విషయం చెప్పేవారు. నీలో ఒక టాలెంట్ ఉంటుంది, విద్య టాలెంట్కి సంబంధించింది కాదు.
హ్మ్. హ్మ్.
టాలెంట్ అనేటువంటిది తెలివితేటలకు సంబంధించింది, బుద్ధికి సంబంధించింది.
హ్మ్.
విద్య అనేటువంటి పుస్తకం చూస్తే చదివితే మనం కాస్త బట్టి పెడితే రాయొచ్చు, అది కాదు సమస్య.
అవును. హ్మ్. హ్మ్.
ఓ గాత్రధారుడు డాక్టర్ అవ్వగలడు, డాక్టర్ గాత్రధారుడు అవుతాడు అని ఖచ్చితంగా చెప్పలేం కదా.
హ్మ్. చెప్పలేం. అవును.
చీడీ మీద కూర్చుని డిగ్రీలు చేసేసి వేరుశనక్కాయలు కొట్టుకుని తింటూ సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వలేదు నాకు, స్టేట్ గవర్నమెంట్ ఇవ్వలేదు కాదు.
హ్మ్.
నీలో ఒక టాలెంట్ ఉంటుంది కదా, బొమ్మలు బాగా వేస్తావు, నలుగురు శిష్యులకి నేర్పు, నీకు ఉపాధి పోతుంది కదా, ఎవడో ఉద్యోగం ఎందుకు ఇవ్వాలి, నీ ఉపాధి నువ్వు చూసుకున్నావా లేదా?
హ్మ్. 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 అవును. అవును.
అలాగే నీకు నాట్యం వచ్చు, నలుగురు నువ్వు ఫుల్ఫిల్ అవ్వాలి, ఇది కండిషన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు సంపూర్ణంగా అధ్యయనం చేయి, సాధన చెయ్యి, సాధనాత్ సాధ్యతే సర్వం, సాధన చెయ్యి.
హ్మ్. అవును. హ్మ్.
చదువు వేరే, ఇది నీకు జీవనోపాధి అవుతోంది, అలాగే నీ జీవన గమ్యం కూడా అవుతోంది.
హ్మ్. అవును. హ్మ్.
అలాగే నువ్వు చేరవలసిన గమ్యం నీకు అత్యంత సులభతరం చేయడానికి కూడా కారణం ఇదే అవుతోంది, అంతే కదా.
గమ్యం చేరు. అవును. అంతే అండి.
అది క్రికెట్ టాలెంట్ ఉంది సచిన్ టెండూల్కర్కి, గుర్తించారు, టెన్త్ ఫెయిల్ అయినా తర్వాత చదువుకున్నారు, అది వేరు విషయం.
హ్మ్. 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 హ్మ్.
క్రికెట్లో రాణించగలిగాడే లేదా?
రాణించగలిగాడు. ఇప్పుడు సచిన్ అనగానే, క్రికెట్ అనగానే సచినే గుర్తొస్తాడిప్పుడు.
ఇంకొకటి గుర్తొస్తారు కదా,
ఒకప్పుడు కపిల్ దేవ్ వాళ్ళు అంటే జనరేషన్‌కి తగ్గట్టుగా ఇప్పుడెవరైనా స క్రికెట్ అనగానే సచిన్, గంగూలీ, వీరేంద్ర సెహ్వాగ్ వీళ్ళే గుర్తొస్తుంటారు.
అంతే. ఇక్కడ ఇంకో పాయింట్ కూడా ఉంది.
ఎందుకంటే వాళ్ళు ఆ!
చదువు సంధ్య అన్నారు పెద్దవాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా, రెండే ఉండాలని.
హ్మ్. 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 ఇప్పుడు మనం చదువు అని అనంగానే సంధ్య ఎవరని అడుగుతున్నారు.
అంతే, ఎదుర్కొంటే అపార్ట్మెంట్లో పిల్ల అని అడిగేటువంటి పరిస్థితుల్లోకి వచ్చేసారు.
<chuckles> అదే పరిస్థితిలో ఉన్నారు. <chuckles>
పిల్లలకి మనం నేర్పితే ఏదైనా నేర్చుకుంటారు, మౌల్డ్ అవుతారు.
నేర్చుకుంటారు. అవును.
మనం చెప్పకే మనలో ఉన్న లోపమే అది.
నే పెద్దలు చెప్పారు గదండీ!
రెండు,
మొక్కై వంగనిది మానై వంగునా అని.
వంగుతుందా? వంగదు. ఎలా వంచగలవు?
వంచలేము.
పోతుంది, సమూలం నాశనం అయిపోతుంది.
అవును. నాశనం అయిపోతుంది.
ఇంకొకటి క్రీడ, మూడు నెలలు నేర్చుకుంటే టెక్నిక్స్ వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగా గుర్తుపెట్టుకోండి ఇది నేను చెప్పేది.
హ్మ్.
ఒక క్రీడ ఏదైనా సరే నువ్వు ఉపాసన చేసి దాంట్లో టెక్నిక్స్ నేర్చుకోగలిగితే నువ్వు నెక్స్ట్ తర్వాత నుంచి బాగా సాధన చేసి నువ్వు హండ్రెడ్ పర్సెంట్ దాన్ని మ్యాచ్లు ఆడడము లేదంటే దాన్ని పెంపొందించుకోవడం చేయగలిగావు.
హ్మ్. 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 అవును.
ఇక కొత్తగా నేర్చుకునేది ఏదైనా ఉందా దాంట్లో?
లేదు.
లేదు. మెళకువలు నేర్చుకోవడమే.
అంతే.
సంగీతంలో అలా కాదు, ప్రతి క్షణము కొత్తగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఎప్పుడు నిత్య విద్యార్థినిగా.
ఇది సముద్రం, ఇది ఓషన్.
అవును. హ్మ్.
కాబట్టి ప్రతిరోజు కొత్తది నేర్చుకోవాలి, కొత్తది నేర్పగలగాలి, కొత్తది నేర్చుకోవాలి, కొత్తది నేర్పగలగాలి.